ఇరవై ఇరవై ట్వంటీ మీకు ఆర్డర్ చెప్పేస్తాను ఖచ్చితంగా మార్చ్ ట్వంటీ సెవెంత్ నేను పార్టీ షరీఫ్ సిఐ గారికి ఫోన్ చేశాను వన్ హండ్రెడ్ ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట సార్ నేను నా భార్య పిల్లలున్నా ఇక్కడ పొద్దున అటాక్ అవుతుంది మాకు మాకు టాక్స్ వస్తున్నాయి దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని వన్ హండ్రెడ్ చేయడం జరిగింది ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటకు రమ్మన్నారు నేను మేము ఎందుకు సార్ ఇంటి బయటకు రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు మేము షూటింగ్ వెళ్ళడం జరిగింది నేను ఇక్కడ ఉండడం జరిగింది ఏప్రిల్ ఒకటిన నేను ఇక్కడ ఏప్రిల్ రెండుకి మేము బర్త్డే చేసుకుందాం అని మేము జస్ట్ మేము మా వరకు చేసుకుందాము ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం పాపతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా నేను చేసుకుందాం అన్న టైంలో ఒకటో తారీఖు పొద్దున ఒకటో తారీఖు ఆ ముందులో రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు వెళ్ళే కానీ మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకొని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫామ్ చేసి వెళ్తామని నేను ఆ వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్గా చెప్పేశాను నాకు విష్ణుకి ఏం కావాలో అన్నీ చేసుకోమని అన్నమా నాకు అక్కడ లేను నేను నా వైఫ్ నా భార్య ఐ మీన్ కూతురు సహా బర్త్డే సందర్భంగా మేము ఫ్రీ అనిపించేస్తాం మాకు మీ ఆస్తి లేదు ఉంది ఇది ఆస్తి గొడవే కాదు మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేసారు నాకు ఆస్తి వద్దు నాన్న మీది ఆస్తి వద్దు కానీ పిల్లల భవిష్యత్తు మీకు సంబంధం లేదా అది దట్ ఈస్ ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు వాళ్ళు నమ్ముకొని వచ్చారు అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం ఈ ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని అంటున్నారు సార్ అయితే మార్చి ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్ ఇక్కడే కదా ఉన్నాను మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ కొట్టారు ఆయన స్క్రీన్ షాట్స్ రికార్డింగ్స్ అన్ని కూడా మీకు ఇమ్మని అడిగి పర్మిషన్స్ మీకు ఇవ్వబోతున్నాను అండ్ ఒకటో తారీఖున పొద్దున నేను ఆల్రెడీ నేను ప్రెస్ దానికి లింక్ పంపించాను వీళ్ళకి ఆల్రెడీ పంపించాను ఏప్రిల్ నుంచి అప్పుడు డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క చార్జ్ షీట్ ఫైల్ చేయలేదు ప్రూఫ్స్ ఇచ్చారు కత్తులు గనులతో కొట్రా అని చెప్పి మా మీదకి వచ్చారు కర్రలతో వచ్చారు గనులు తీశారు ఇవన్నీ ప్రూఫ్స్ ఏ దగ్గర ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీకు చార్ట్ హిస్టరీ నేను ఇస్తాను అయినా కూడా ఈరోజు పడలేదు ఓకే సార్ సార్ కనీసం నా ఇంటికి దౌర్జన్యంగా వచ్చారు ఆ రోజు పద్ద ఉంటే నా పెట్స్ ఉన్నాయండి లోపల మూడు పెట్స్ ఉన్నాయి నా రూము అన్ని నా చిన్నప్పటి నుంచి వస్తువులు నా పిల్లల వస్తువులు నా భార్య వస్తువులు అంటే ఒక మగాడు నేను ఊర్లో ఉన్నప్పుడు లేని ధైర్యం నేను ఊరు దాటిన వెంటనే జైపూర్ పాప ఎత్తుకొని వీడు పాప బర్త్డే బిజీలో ఉంటాడు ఈ టైంలో కొట్టచ్చా కేవలం ఇష్టం ప్లాన్ చేసుకొని తెల్లారు జాన ఏప్రిల్ ఫస్ట్ ఐదు నలభైకి ఇదే రోడ్లో ఉన్న కెమెరా సీసీటీవీ మా ఇంట్లో సీసీటీవీలు వాళ్ళు ఫేమస్ కదా పోయినసారి అయినప్పుడు వాళ్ళు నా మీద కంప్లైంట్ వేసి వాళ్ళే సీసీటీవీ దాచిపెట్టారు ఇప్పుడు కూడా మీరు వెళ్ళి అడగండి సీసీటీవీ వాళ్ళు ఎంటర్ అయింది ఎవరు వాళ్ళు ఇస్తే సగం ఉండు కొట్టుకుని తిరుగుతాను నేను ఊరు వాళ్ళ సమస్యే లేదు ఎవరు మీకు ఎందుకంటే వాళ్ళు చేసింది దొంగ పని నెంబర్ వన్ కమిషనర్ గారు బైండ్ ఓవర్ని క్రాస్ చేశారు మల్టిపుల్ టైమ్స్ క్రాస్ చేశారు జనరేటర్లో షుగర్ పోయడం దగ్గర నుంచి మా వాళ్ళని కొట్టడం దగ్గర నుంచి వాటర్ పంపుల ఇంటికి కట్ చేయడం పగలు కొట్టడం నుంచి కరెంటు కట్ చేయండి నా ఇంటికి అని చెప్పడం నుంచి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మనోజ్ గారి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర ఒక్క ప్రూఫ్ మనోజ్ మీద తప్పని చెప్పమనండి నేను నేను సాక్షాత్ అందరి కాల మీద పడిని సారీ అడుగుతాను ఒక్క ప్రూఫ్ చూడ పోనీ నేను ఆస్తి అడిగినట్టే ఒక్క ప్రూఫ్ చూపిమని వారు చెప్పేది ప్రతిదీ అబద్ధం ఏప్రిల్ ఒకటో తారీఖున దౌర్జన్యంగా ముప్పై నలభై కార్లు ఆ వీడియో కూడా ఇచ్చాను మీకు ముప్పై నలభై కార్లు ఇదే వీధిలో వచ్చి మా సెక్యూరిటీ గేటులు దూకి స్టంప్స్లో పూతులు మాట్లాడి నా సెక్యూరిటీని కొట్టి మూడు గంటల వరకు బంద్ ఇచ్చారు లోపల నేను వన్ హండ్రెడ్కి చేశాను పోలీసుకి చేశా సార్ కమిషనర్ గారికి చేసా డిసిపి గారితో మాట్లాడారు మా వైఫ్ సార్ ఇలా అయింది పెట్స్ ఉన్నాయి అన్ని పగలు కొడుతున్నారు మా వస్తువులన్నీ లోపల నా రూమ్ వస్తువులన్నీ పగల సార్ నా బాబు ఫొటోస్ నా పాప ఫొటోస్ చిన్నప్పటి నుంచి ఉన్న వస్తువులు నా పాప కోసం ఉన్న చిన్న చిన్న నగులు మేము బర్త్డే కోసం కొనుక్కున్నవి ప్రతిదీ పగలు కొట్టి ఎక్కడై కూడా తెలియట్లేదు నా కారు నా టూ థౌజండ్ సిక్స్టీన్లో కొనుక్కున్న నా కారు డో చేసుకొని ఆల్మోస్ట్ తొమ్మిది ఇయర్ నైన్ నైన్ ఇయర్ కారు నాకు చిన్న చిన్న నేను పాత వస్తువులు అన్నీ ఎత్తి పెట్టుకుని ఉంటానండి నేను అవే వాడుకుంటూ ఉంటాను అండ్ నాకు ఆ సోకులు లేవు అది తీసుకొచ్చి ఆ కార్ని టో చేసుకొని తీసుకొచ్చి టో చేసుకొని తీసుకొచ్చి వెళ్ళిపోయి ఆ రోడ్డు మీద వదిలే నా వైఫ్ మా వైఫ్ కారు మిని కూపర్ దాన్ని టో చేసుకొని తీసుకొచ్చి ఆ గ్రౌండ్లో వదిలేదు ఆ గ్రౌండ్లో వదిలి అక్కడ ఖర్చీపులు కట్టుకొని రౌడీ షీట్లు అందరు దిగి దగ్గరుండి దాన్ని టో చేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ వదిలేదు ఇవన్నీ గురువారెడ్డి గారి అవునా ఇంత గలీజ్గా ఎందుకు చేస్తున్నారు సే అది బాగాలేదు మనోజ్ గారు అని చెప్పి సిఏ గారు చాలా ఫీల్ అవుతున్నారు కానీ యాక్షన్ తీసుకోలేదు నేను వెళ్ళండి సార్ మా వాళ్ళు అన్నారంటే ఇంటికి వెళ్ళారు ఇంటికి వెళ్ళి మా సెక్యూరిటీ ఎక్కడని చూశారు వచ్చేసారు సెక్యూరిటీ ఏమైంది అంటే నేను వెళ్ళి అడిగాను వాళ్ళు ఎవరు లేరు అంటున్నారు మనోజ్ గారు అన్నారు సార్ నా ఇంట్లో అంతమంది దూరిపోయి అంత ఐదు ఎకరాలు అక్కడ ఉండే త్రీ ఏకర్స్ ఇంట్లో మీరు అక్కడ లేదు అంటే ఎలా సార్ మీరు వెతికారంటే నాకు చేశారా సార్ అంటే అది లేదన్నారు అక్కడ లేరు మనోజ్ గారు నేను పటకు చేస్తా అన్నారు ఇది పొద్దునైంది సాయంత్రం మూడు గంటలకి ఇదే మనుషుల సెక్యూరిటీ గార్డుని కార్లు వేసుకొని వాళ్ళతో బెదిరించి వాకుమూలు తీసుకొని సీఐ గారికి వచ్చి పోలీస్ స్టేషన్ అప్పచెప్పారు ఇప్పుడు పొద్దున్న అదే సీఐ గారు అక్కడ ఎవరు లేరున్నారు ఇప్పుడు తిరిగి చెప్పారు సార్ మీకేది చేశారు కదా మీరే నాకు అఫీషియల్గా చెప్పినారు కేసు కట్టండి సార్ అంటే కట్టట్లేదు పోనీ వాళ్ళిద్దరు సెక్యూరిటీ సార్ మమ్మల్ని కొట్టారని కేసు పెడుతుంటే వాళ్ళు కేసు తీసుకోవట్లేదు ఆ నోట్ చేసుకుని ఎఫ్ఐఆర్ చేయాలంటే ఇదంతా నేను పై వాళ్ళతో మాట్లాడాలి నేను నాకు రైట్ లేదు అంటున్నాను పోనీ నేను అక్కడ నేను జైపూర్ నుంచి ఆ పాప పక్క పాప బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ జైపూర్ నుంచి మెయిల్ పెట్టాను సార్ ఇలా జరుగుతుంది న్యూ ప్రొటెక్షన్ కనీసం నా పెట్స్కి ఏం చేయకుండా చూడండి అనేసి అది సింపుల్గా నేను పెట్టాను దానికి కలెక్టరేట్కి పెట్టాను అందరికీ పెట్టాను పెడితే నో రిప్లై దానికి నేను డిజిటల్ సిగ్నేచర్ చేసి పంపించాను నో రిప్లై ఇవంతా చల్లవు అని చెప్పి సిఏ గారు చెప్పారు కొన్ని కంప్లైంట్ వచ్చింది కదా సార్ యాక్షన్ తీసుకుంటే లేదు సరే నేను ఊరి నుంచి వచ్చాను ఊరి నుంచి వచ్చిన ఇమీడియట్గా కంప్లైంట్ డ్రాప్ చేస్తాను ఈ గ్యాప్లో ఏమైంది అదే రోజు అక్టోబర్ రా బార్జి నేను జైపూర్కి వెళ్ళానా అదే రోజు నైటు విష్ణు ఎక్కువ అతను ఫాలోయింగ్ కారు ఉంటుంది ఎక్కువ కార్లో అతను మనుషులు వచ్చి నా లో నా ఆఫీస్కి గోడలు దూకి లోపలికి వచ్చి నా కార్ని దొంగకీ పెట్టి స్టార్ట్ చేసుకుని ఆ కారు దొంగతనం చేశారు అటు ఎందుకింత దరిద్రానికి దిగజారుతున్నాడో నాకు అర్థం కావట్లేదు ఎందుకింత నేను కేవలం నా బైరం నా కన్నపం మీదకి నా భైరవం వదులుతాను ఇది కాదు మనం పోటాడ అంటే స్కింటి మీద పోరాడదాం పని మీద పోరాడదాం హెల్తీగా అని నా బైరం వదులుదాం అనుకున్నాం సినిమా ఇంకంతే వైరం వదులుతున్నాడు అనేసరికి టెన్షన్ అయిపోయి కన్న పపోస్ పండ్ చేసుకున్నాడు ఆ కోపం ఎలా చేసుకోవాలో తెలియక నా మీద అంతా వద్దుతున్నాడు ఇమీడియట్ గా డైవర్షన్ ఇప్పుడు మా అమ్మ గారికి మా నాన్నగారికి